మిత్రులారా, ఇటీవల అయోధ్యలోని ఆలయంలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ అనేది సనాతన ధర్మ విరుద్ధం. ఇది నేనంటున్న మాట కాదు. ఎవరైతే కొన్ని వందల సంవత్సరాలుగా సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారని భక్తులు నమ్ముతున్నారో ఆ ఆదిశంకర పీఠాధిపతులు అన్నమాట. వారేమన్నారంటే, అయోధ్యలో ప్రస్తుతం ఆలయం ఒక దివ్యాంగ దేవాలయం, అంటే గర్భగుడి పూర్తిగా అయినటువంటి దేవాలయం. ఆ గర్భగుడి డిజైన్ ప్రకారం మూడంతస్తులు డిజైన్ చేయబడింది, కానీ ప్రస్తుతం ఒక అంతస్తు మాత్రమే పూర్తయింది. అలాంటి దాన్ని దివ్యాంగ దేవాలయం అంటారు. అలాంటి దాంట్లో విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అనేది జరగకూడదు, అది మంచిది కాదు అని వాళ్ళు అన్నారు. అది సనాతన ధర్మ విరుద్ధం అని వాళ్ళు అన్నారు. దీనిని ఏ ధార్మిక పండితుడు కూడా ఇంతవరకు వారి యొక్క విమర్శను ఖండించలేదు. సో ఆ రకంగా ఆ అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ అనేది సనాతన ధర్మ విరుద్ధం. ఇంకొక అంశం ఏంటంటే, ఏ సనాతన ధర్మ కార్యాన్నైనా యజమాని భార్యా సహితంగా చెయ్యాలి. ఇది పండితులు చెబుతున్న మాట. భారతదేశంలో సినిమాల ద్వారా, లవకుశ వంటి సినిమాల ద్వారా పామరులకు కూడా తెలిసినటువంటి విషయం. లవకుశ సినిమాలో శ్రీరాముడు భార్య లేనందువలన కనీసం బంగారు సీత విగ్రహాన్నైనా సరే పెట్టుకొని క్రతువు చెయ్యాలి, అలా చేశాడు అని ఆ సినిమాలో చూపించారు. సో ఆ రకంగా పామరులకు కూడా సినిమాల ద్వారా అర్థమైనటువంటి విషయం అనేది అక్కడ అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అనే క్రతువులో అది అమలుపరచబడలేదు. అక్కడ ఆ మొత్తం క్రతువుకు యజమానిగా ప్రచారం పొందినటువంటి ప్రధాని మోడీ భార్య లేకుండానే ఆ క్రతువులో కూర్చున్నాడు. ఆయనే కాదు, యోగి ఆదిత్యనాథ్ కానీ లేకపోతే మోహన్ భగవత్ కానీ వీళ్ళు కూడా భార్య లేకుండానే కూర్చోవటం జరిగింది. ఇది సనాతన ధర్మ విరుద్ధం. అలాగే అసలు ఏ ఎటువంటి ఆగమశాస్త్ర కార్యక్రమమైనా కానీ, ఏదైనా సరే దైవ కార్యమైనా కానీ, గర్భగుడిలో దేవునికి చేసేటటువంటి ఏ అంశమైనా కానీ పూజారి లేక ఆగమశాస్త్ర పండితులు వాళ్ళు మాత్రమే ఉంటారు. అలాంటిది మామూలుగా ఒక చిన్న విషయం చెప్పుకుందాం. నైవేద్యం పెట్టేటప్పుడు పూజారి గర్భగుడికి తెరను అడ్డం వేసి నైవేద్యం పెడతాడు, ఇతరులు ఎవరిని కూడా రాయడు. అలాంటిది ప్రాణప్రతిష్ఠ అనేటటువంటి ఒక బ్రహ్మాండమైన క్రతువు జరిగేటటువంటి సమయంలో పూజారులు ఆగమశాస్త్ర పండితులు కాకుండా అనేక మంది ఈ మోడీ, యోగి, మోహన్ భగవత్, ఆనందీబెన్ ఇలాంటి వాళ్ళందరూ కూర్చోవడం జరిగింది. ఇది ఆగమశాస్త్ర విరుద్ధం కాదా? చివరిగా ఒక విషయం చెబుతాను. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి సంఘ పరివార శక్తులు ఏమని ప్రచారం చేస్తున్నారు? ఎక్కడైతే అయోధ్యలో ఒక బాబ్రీ మసీదు యొక్క మధ్య గుమ్మటం ఉందో ఆ మధ్య గుమ్మటం ఉన్న స్థలంలోనే కౌసల్య బాలరాముని ప్రసవించింది, బాలరాముడు జన్మించాడు అనేటటువంటి ప్రచారం చేశారు. అందువలన ఆ బాలరాముడు ఎక్కడైతే జన్మించాడో ఆ చోట ఒక మసీదు ఉండకూడదు కాబట్టి అది బలవంతంగా దుర్మార్గంగా కట్టబడింది కాబట్టి దాన్ని కూల్చివేసి అదే స్థలంలో రామ జన్మభూమి దేవాలయం కడతామని చెప్పి అన్నారు. కానీ ఇప్పుడు ఏం చేశారు? ఆ అయోధ్యలో బాబ్రీ మసీదు యొక్క ఆ మధ్య గుమ్మటానికి కొన్ని వందల మీటర్ల దూరంలో మాత్రమే ఇవాళ బాలరాముని యొక్క దేవాలయ గర్భగుడి అనేది కట్టడం జరిగింది. ఇంత చేసే కాడికి ఎక్కడో కొన్ని వందల మీటర్ల దూరంలో గర్భగుడిని కట్టే కాడికి అసలు బాబ్రీ మసీదు కూల్చాల్సిన అవసరటువంటి అవసరం ఏమొచ్చింది? సో ఈ రకంగా సనాతన ధర్మానికి విరుద్ధంగా, తాము అనేక దశాబ్దాల నుంచి చేస్తున్నటువంటి ప్రచారానికి విరుద్ధంగా అయోధ్యలో రామాలయ నిర్మాణం ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇది దేశభక్తులైన వారందరూ కూడా దీన్ని గమనించి సనాతన ధర్మం పేరు మీద సనాతన ధర్మాన్ని వయలేట్ చేస్తున్నటువంటి వాళ్ళ యొక్క రూపాన్ని గ్రహించాల్సిందిగా కోరుతున్నాం.